హాయ్ అండి, నమస్తే. Welcome to read with yashu. మాఘమాసంలో 10వ రోజు 10వ అధ్యాయం అండి. పూర్వము భృగుమహాముని వంశమునందు ఋక్షక అను కన్య జన్మించి దినదినాభివృద్ధి పొందుచుండెను. యుక్త వయసు రాగానే తండ్రి ఋక్షకకు పెండ్లి చేసి కన్ను మూసెను. పెండ్లి అయిన కొంతకాలానికే తన భర్త కూడా చనిపోయాడు. ఋక్షక తన దురదృష్టమునకు దుఃఖించి విరక్తి భావముతో ఇల్లు విడిచి గంగానదీ తీరమునకు పోయి ఆశ్రమమును నిర్మించుకొని శ్రీమన్నారాయణుని గూర్చి తపస్సు ప్రారంభించెను. ఆ విధముగా చాలా సంవత్సరములు ఆచరించుట వలన అనేక మాఘమాస స్నానముల ఫలము దక్కెను. ఆమె మనోవాంఛ ఈడేరు సమయము దగ్గర పడినది. ఒకనాడు ఆమె తపస్సు చేసుకుంటూ ప్రాణాలు విడిచెను. ఆ రోజు వైకుంఠమునకేగి కొద్ది సంవత్సరములు అక్కడే ఉండి తర్వాత బ్రహ్మలోకమునకు పోయెను. ఆమె మాఘమాస ప్రతిఫలము కలిగిన పవిత్రురాలగుటచే బ్రహ్మదేవుడు ఆమెను సత్యలోకములో దేవకార్యములు తీర్చుటకు అప్సర స్త్రీగా చేసి తిలోత్తమయను పేరుతో సత్యలోకమునకు పంపెను. ఆ కాలములో సందోపసందులనే ఇద్దరు రాక్షస సోదరులు బ్రహ్మను గూర్చి ఘోర తపస్సు చేసిరి. వారి తపస్సు యొక్క ప్రభావమునకు బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై, ఓయి, మీకేం కావలేనో కోరుకునుము అని అడగగా, స్వామి, మాకు ఇతరుల వలన మరణము కలగకుండా ఉన్నట్టు వరము ఇవ్వు అని వేడుకొనగా బ్రహ్మ అటులనే ఇచ్చితిని అని చెప్పి అంతర్ధానమయ్యెను. బ్రహ్మదేవుని వలన వరము పొందిన ఆ ఇద్దరు రాక్షసులు మహాగర్వము కలవారై దేవతలను హింసించిరి. మహర్షుల తపస్సునకు భంగము కలిగించుచుండిరి. యజ్ఞ యాగాది క్రతువులలో మలమాంస రక్తాదులు పడవేసి ప్రజలను నానా బీభత్సములు చేయుచుండిరి. దేవలోకమునకు దండెత్తి దేవతలందరినీ తరిమివేసిరి. ఇంద్రుడు మొదలగు దేవతలందరూ సత్యలోకమునకు వెళ్ళి బ్రహ్మను వేడుకొనగా, మహానుభావ, సందోపసందలనే రాక్షసులు మీరిచ్చిన వరబల గర్వముతో తపశ్శాలురను బాధించుచు దేవలోకమునకు వచ్చి మమ్మల్నందరినీ తరిమి చెరసాలలో పెట్టి నానా బీభత్సము చేయుచున్నాడు. కాన వారి మరణమునకు ఏదైనా ఉపాయము ఆలోచించు అని ప్రార్థించిరి. బ్రహ్మ దీర్ఘముగా ఆలోచించి తిలోత్తమును పిలిచి, అమ్మాయి, ఈ సందోపసందులను రాక్షసులకు ఇతరులెవరి వల్లనూ మరణము కలగదని వరమిచ్చియున్నాను. వారు వరగర్వముతో చాలా అల్లకల్లోలము చేయుచున్నారు. కావున నీవు పోయి నీ చాకచక్యముతో వారికి మరణము కలుగునట్టుల ప్రయత్నించుము అని చెప్పెను. తిలోత్తమ బ్రహ్మదేవునికి నమస్కరించి సందోపసందులు ఉన్న అరణ్యమును ప్రవేశించెను. ఆమె చేత వీణ పట్టుకుని మధురమైన పాటలు పాడుకొనుచు ఆ రాక్షస సోదరులు నా నివాసమునకు సమీపములో తిరుగుచుండెను. వీణనాదమును ఆమె మధుర గానమును విని ఆ దానవ సోదరులు అటు ఇటు తిరుగునట్లు ఆమెననుసరిస్తూ ప్రేక్షకుల వలె వెంటాడుచుండిరి. నన్ను వరింపుము, నన్ను వరింపుము అని తిలోత్తమను ఎవరికి వారు బ్రతిమలాడసాగిరి. అంతటా ఆ తిలోత్తమ, ఓ రాక్షస సోదరులారా, మిమ్మలను పెండ్లి ఆడుటకు నాకిష్టమే. మీరిద్దరూ నాకు సమానులే. నేను మీ ఇద్దరి ఎడల సమాన ప్రేమతో ఉన్నాను. కానీ ఇద్దరిని వివాహమాడుట సాధ్యము కానిది. కావున నా కోరిక ఒకటి ఉన్నది. అది ఏమనగా, మీ ఇద్దరిలో ఎవరు బలవంతులో వారికే నేను సొంతము కాగలను అని చెప్పెను. ఆమె మాటలకు సందోపసందులకు పౌరుషములొచ్చినవి.
మీసాలు మెలిపెట్టి నేను బలవంతుడనగా నేను బలవంతుడని ఇద్దరూ తడులు కట్టుకొనిరి, గ్రుద్దుకొనిరి, మల్ల యుద్ధము చేసిరి. ఇక ఆయుధములు పట్టుదల వచ్చి గదలు పట్టిరి, ముద్దరాల నెత్తిరి, దెబ్బకు దెబ్బ కొట్టుకొనిచుండిరి. వారి పోరాటము రెండు పర్వతాలు ఢీకొన్నట్లుగా ఉన్నది. మేఘాలు ఉరిమినట్లుగా అరుస్తూ భయంకరముగా యుద్ధము చేసిరి. గదాయుద్ధము తర్వాత కత్తులు దూసిరి. ఆ కత్తి యుద్ధములో ఒకరి ఖడ్గము మరొకరికి తగిలి ఇద్దరు తలలు తెగి కిందపడిరి. ఇద్దరూ చనిపోయిరి. తిలోత్తమును దేవతలు దీవించిరి. ఆమె బ్రహ్మకడకు పోయి జరిగినదంతా తెలియజేయగా బ్రహ్మ సంతోషించి, తిలోత్తమ, నీవు మంచి కార్యము చేసితివి. నీ వలన సందోపసందులు మరణించిరి. నీకీ బలము వచ్చుటకు కారణము నీవు చేసియున్న మాఘమాస వ్రతఫలమే. కావున నీవు దేవలోకమునకు వెళ్ళుము. దేవతలు నిన్ను గౌరవిస్తారు. అచట అప్సరసలందరికంటే నీవే అధికురాలువగదువు అని పంపెను. వీడియో గురించి కామెంట్ చేసి, లైక్ చేసి, మరికొంతమందికి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. సర్వం ఉమామహేశ్వర పాదార్పణ.